హలో అండి, welcome back to our channel. ఈరోజు నేను మీకు మా ఇల్లు చూపిద్దాం అనుకుంటున్నాను. మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అనుకోవచ్చు. చాలామంది అడిగారు home tour చేయట్లేదు ఏంటి, అన్ని వీడియోస్ వస్తున్నాయి కానీ home tour video ఎప్పుడు చేస్తున్నారు అని చాలామంది అడిగారు. ఇంకా మొత్తానికి ఈరోజు అయితే మా ఇల్లు చూపించేస్తున్నాను. ఇదంతా ఇంటి ముందు కొబ్బరి చెట్టు, నిమ్మ చెట్టు, కొన్ని చిన్న చిన్న పూల మొక్కలు అయితే వేసుకున్నాను. ఇదంతా ఇంటి ముందు అనమాట. చెట్లు అంటే నాకు చాలా ఇష్టం, కానీ ఈసారి అయితే వేస్తే ఎక్కువ బ్రతకలేదనమాట. అందుకే మొక్కలు అనేవి చాలా తక్కువగా ఉన్నాయి ఈసారి. ఇదంతా ఇంటి ముందు. ఇంకా మాకు ఇంట్లో ఉప్పలమ్మ కూడా ఉంది గుడి. ఇంటికి ఎదురుగానే లేవగానే గుడి కనిపించేటట్టుగా మాకు ఇంటి ముందే ఉప్పలమ్మ గుడి ఉంటుంది. ఇక తమలపాకు చెట్టు మీరు నా షార్ట్స్లలో చూస్తే కూడా మీకు అర్థమై ఉంటుంది. నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకైతే ఈ చెట్టు బాగా తెలిసి ఉంటుంది. ఎప్పుడు నేను ఏ షార్ట్ చేసినా సరే తమలపాకు చెట్టు దగ్గర ఎక్కువ రీల్స్ తీస్తూ ఉంటాము. ఇంకా రైట్ సైడ్ అన్నీ కూడా చిన్న చిన్న పూల మొక్కలు అవన్నీ ఉన్నాయన్నమాట. గన్నేరు పూల చెట్టు, మందార చెట్టు, కరివేపాకు చెట్టు అన్నీ ఇక్కడ వేసుకున్నాను. ఇంకా తర్వాత మల్ల చెట్లు, జామ చెట్టు ఇవన్నీ లెఫ్ట్ సైడ్లో ఉంటాయి. ఇంటి ముందు వరండా ఇది. ఇప్పుడు ఇంటి ముందు ఇదంతా చూసారు కదా, ఇప్పుడు ఇంట్లోకి వెళ్దాం. ఇక్కడ నుంచి ఫస్ట్ ఎంట్రీ అవ్వగానే హాల్. హాల్లో నుంచి మనకు కనిపిస్తుంది కదా, లెఫ్ట్ సైడ్లో రెండు రూములు ఉంటాయి, రైట్ సైడ్లో రెండు రూములు ఉంటాయి. ఫస్ట్ లెఫ్ట్ సైడ్ నుంచి లోపలికి వెళ్తే మా అత్తయ్య రూము అండ్ కిచెన్ అయితే ఉంటుందన్నమాట. రైట్ సైడ్ నుంచి మా హస్బెండ్ బయటకు వెళ్ళారు చూసారా, అటు సైడ్ నుండి మా బెడ్రూమ్ అండ్ దేవుడి రూమ్ అయితే ఉంటుంది. అటు సైడ్ పూజా గది. ఫస్ట్ అయితే మీకు హాల్ చూపించేస్తాను. ఇదంతా కూడా హాల్.
ఇంట్లో నాకు ఎక్కువగా నచ్చే ప్లేస్ అని చెప్పచ్చు హాల్. అందులో ఒకటి అందంగా కూడా అనిపించేది కూడా నాకు హాలే. ఎందుకంటే ఇలా అన్నీ కూడా వాల్స్కి ఫొటోస్ పెట్టుకుంటాం కదా, ఫొటోస్, చిన్న చిన్న డెకరేషన్ స్టిక్కర్స్ అలాంటివి వాడతాం కాబట్టి నాకు హాల్లో ఉన్నంతసేపు చాలా పీస్గా అనిపిస్తుంది. ఇంకా మీకు తెలుసు ఆబ్వియస్లీ నేను ఇంకా చదువుకుంటున్నానని. ఇక్కడ సెల్ఫ్లో మొత్తం కూడా నా బుక్స్ ఉంటాయి. ఇంకా పిల్లలకి కూడా కొన్ని కొన్ని బుక్స్ ఉంటాయి, నావి ఉంటాయి. నేను టైలరింగ్ చేస్తాను కదా, టైలరింగ్కి సంబంధించిన వస్తువులు, కస్టమర్స్ క్లాత్స్ అన్నీ కూడా ఇక్కడ షెల్ఫ్లలో ఉంటాయి. ఇంకా పిల్లలకి కొన్ని కొన్ని సంబంధించిన థింగ్స్ కూడా ఈ షెల్ఫ్లలోనే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి టీవీ. టీవీ మా ఆడపడుచు వాళ్ళైతే మా పెళ్ళికి పెట్టారు. అప్పటి టీవీ మేము ఇంకా వాడుతున్నాము, అంటే బాగుంది కాబట్టి ఇంకా వాడుతున్నాము. నేనైతే అసలు టీవీ ఎక్కువ చూడను, మా పిల్లలే ఎక్కువ చూస్తుంటారు. అప్పుడప్పుడు మా హస్బెండ్ న్యూస్ చూస్తారు. టేకు కబోర్డ్ ఒకటి మా మామయ్య చేపించారు. ఇంకా అదైతే టీవీ దగ్గర ఇలా వాడుతున్నాము. దానిపైన బ్లూటూత్, పియానో, టెడ్డీ బియర్స్, చిన్న చిన్న ఫొటోస్, చిన్న చిన్న థింగ్స్, ఫ్లవర్ది వేజ్ ఒకటి, బుద్ధుడు, ఇలా కొన్ని కొన్ని ఫొటోస్ అవన్నీ పెట్టుకుంటాను అనమాట టీవీ దగ్గర జస్ట్ డెకరేషన్ కోసం. ఇంకా నెక్స్ట్ ఇక్కడ నుంచి కర్టన్ తీస్తే మా బెడ్రూము. దానికన్నా ఫస్ట్ మా అత్తయ్య రూమ్ చూపిస్తాను మీకు. ఇదైతే మా అత్తయ్య రూము. ఇది ఫ్రిడ్జ్. ఇంకా మా ఫ్రిడ్జ్లో అయితే ఎక్కువ ఏమి ఉండవు, సరే చూపిస్తాను మీకు కూడా ఏమేమి ఉంటాయి అనేది. కొత్తిమీర, పుదీనా, వాటర్ బాటిల్, మా అత్తయ్య మెడిసిన్, మ్యాంగో పికిల్, అది ఏదో చట్నీ కొంచెం ఉంటే అందులో పెట్టేశాను. నెక్స్ట్ కొన్ని లీఫీ వెజిటేబుల్స్, బీట్రూట్, క్యారెట్, పచ్చిమిర్చి, ఇలా కొన్ని వెజిటేబుల్స్ అన్నీ కూడా ఈ బాక్స్లో వేసేసాను అనమాట. ఇంకా ఇది ఫ్రిడ్జ్. డ్రై ఫ్రూట్స్ అయితే చాలా తక్కువ, డ్రై ఫ్రూట్స్ ఎక్కువ ఉండవు మా ఫ్రిడ్జ్లో. వీడియో తీసే పాప అడుగుతుంది డ్రై ఫ్రూట్స్ ఏం లేవా అని. ఇదైతే మా అత్తయ్య రూము, అందుకే ఇందులో మా అత్తయ్య బీరువా ఉంటుంది. ఈ బీరువా మాత్రం మస్తు స్ట్రాంగ్ ఉంటుంది. నాకు పెళ్ళిలో మా అమ్మ వాళ్ళు పెట్టిన బీరువా కన్నా కూడా మా అత్తయ్య బీరువా చాలా స్ట్రాంగ్గా ఉంటుందని చెప్పచ్చు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ డైలీ వేర్ బట్టలన్నీ కూడా పక్కన షెల్ఫ్లో అత్తయ్య ఉంటాయి. ఇంకా ఆబ్వియస్లీ మీ అందరికీ తెలిసిన విషయం ఏంటంటే మేము వ్యవసాయం చేస్తాం కదా, నా ప్రీవియస్ వీడియోలో కూడా మీరు చూడొచ్చు, పొలం వీడియోస్ ఉంటాయి. వ్యవసాయం చేస్తాం కాబట్టి వ్యవసాయానికి సంబంధించిన పనిముట్లు అవన్నీ కూడా పైన సబ్జీల పైన వేసాం.
మా ఇంట్లో నాకు మోస్ట్ ఫేవరెట్ ప్లేస్ అనమాట. మ్యాక్సిమం అందరి ఆడవాళ్ళకి కూడా నాకు తెలిసి ఎక్కువ మనం 70% అయితే ఆ ప్లేస్లోనే టైం స్పెండ్ చేస్తాము. అదేనండి కిచెన్.
ఇది అండి కిచెన్. ఇంకా కావాల్సిన వరకే ఉంచుకున్నాను సామాన్ అంతా. ఎక్స్ట్రా సామాన్ అంతా కూడా పైన వేసేసాను. రాగి ఇత్తడి సామాన్ అంతా కూడా పైన బస్తాలు వేసి పైకి కట్టేసాము. ఏమైనా ఇలా వాడుకునే వరకు, కావాల్సిన వరకు, రోజు మనం యూజ్ చేసుకునే వరకు ఇలా సెల్ఫ్ వాడుకునే వరకు ఉంచుకుని మిగిలినవన్నీ పైకి వేసాను. హాల్కి నుండి లెఫ్ట్ సైడ్లో 2 రూమ్స్, రైట్ సైడ్ నుండి 2 రూమ్స్ ఉంటాయి. లెఫ్ట్ సైడ్లో 2 రూమ్స్ కంప్లీట్ అయ్యాయి కదా, ఇప్పుడు రైట్ సైడ్లో 2 రూమ్స్ అనమాట. ఫస్ట్ది మా బెడ్రూము. ఇంకా బెడ్రూమ్లో అయితే ఏసీ పెట్టించాం కాబట్టి ఐరన్ ఏది ఉంచొద్దన్నారు, అందుకని బీరో కూడా తీసి వెనక రూమ్లో వేసామన్నమాట, దేవుడి రూమ్లో. ఇంకా మా ఇంట్లలో కుర్చీలు మేము తప్ప మా బట్టలు ఎక్కువ వాడతాయి అన్నమాట. మీ ఇళ్ళల్లో కూడా మీ కుర్చీలలో ఎప్పటికీ బట్టలే ఉంటాయి అనుకుంటే కామెంట్ చేయండి. ఖాళీగా ఉంటే చాలా చైర్స్లలో ఏదో ఒకటి వేస్తాం కదా, అందుకే అలా అన్నాను. ఇంకా మా 2 బెడ్స్కి అయితే మాకు రూమ్ సరిపోయింది. నెక్స్ట్ పూజా గది. ఇది పూజా గది. మా బెడ్రూమ్ నుంచి పైకి పూజా గది అనమాట. మధ్యలో డోర్ తీయగానే ఇలా పూజా గది అయితే ఉంటుంది. పేరుకు పూజా గది అనే కానీ ఇది మొత్తం కూడా స్టోర్ రూమ్ అయిపోయిందని చెప్పచ్చు. ఎందుకంటే మాకు ఇంట్లో ఎక్కువగా సామాన్ ఉంటుంది. ఇంకా ఆ సామాన్ అంతా కూడా పైకి వేసాము సబ్జల పైన. రైస్ బ్యాగ్స్, పెద్ద పెద్ద వంట గిన్నెలు అన్నీ కూడా ఈ రూమ్లోనే పెడతాము. ఇంకా చూస్తే మీకు కూడా అర్థమైంది కదా సామాన్ ఎంత ఉందనేది. అందుకనే ఈ రూమ్ని ఇలా అయితే వాడేసుకుంటున్నాం ప్రస్తుతానికి. ఇంకా కబోర్డ్స్ అవి చేయించినప్పుడు మళ్ళీ సపరేట్గా దేవుడి వరకు కబోర్డ్స్తో కట్టిద్దామని అయితే ప్లాన్ చేసుకుంటున్నాము. ఇది మొత్తం కూడా పూజా గది. పూజ చేసుకున్న రోజు మాత్రమే ఈ డోర్ ఓపెన్ చేసి రూమ్ క్లీన్ చేసుకొని పూజ చేసుకుంటాము. మిగిలిన రోజుల్లో మామూలుగా ఊకేసి ఇంకా ఉంటాం అంతే. లోపలికైతే ఎవరు వెళ్ళరు, అసలు వాడం ఈ రూమ్ ఎక్కువగా. ఇంకా బీరువా కూడా ఈ రూమ్లోనే పెట్టేశాను. ఇంకా చెప్పాను కదా బెడ్రూమ్లో ఏసీ ఉన్నందుకు ఐరన్ ఉండొద్దన్నారు, అందుకని పూజా రూమ్లోనే బీరువా కూడా పెట్టేశాను. ఇంకా బ్యాక్ డోర్ తీయగానే వెనక ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ నుంచి మొత్తం వెనక పెరట్లాగా ఉంటుంది. కాకపోతే ఈసారి చెట్లు ఎక్కువ ఏమీ వేయలేదు. డ్రాగన్ ఫ్రూట్ చెట్టు ఒకటి, జామకాయ చెట్టు ఒకటి ఉంది అంతే. బెండకాయ చెట్లు అవి ఒక 2-3 ఉన్నాయి. ఇక వాష్ ఏరియా కొంచెం అక్కడే ఉంటుంది. ఇక వెనక కనిపిస్తుంది కదా, అదంతా కూడా మా ఇంటి వెనకాలే పొలం ఉంటుంది. అదంతా కూడా మాదే పొలము. ఇక పక్కనే వాష్రూమ్స్, దాని పక్కనే వాషింగ్ మిషన్ కూడా పెట్టుకున్నాను.
ఇది అండి ఓవరాల్గా మా ఇల్లు. మా ఇల్లు అయితే నాకు చాలా బాగా నచ్చింది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. బాయ్.